డిగ్రీ చదువుతున్నప్పుడే మాకు పార్ట్ టైం జాబ్ చేసుకునే అవకాశం కల్పిస్తారా? అలాగే కెరియర్ కౌన్సిలింగ్, ఫారెన్ వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి మాకు మెంటరింగ్ చాలా చాలా అవసరం ఉంది సార్.
చెల్లమ్మ నన్ను వదిలిపెట్టదు ఇప్పుడు. చెల్లి, నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ లో నైపుణ్యం అని ఒక పోర్టల్ డెమాన్స్ట్రేట్ చేశాం. ఇక్కడ ఉన్న మీ అందరు కూడా we will implemented నైపుణ్యం పోర్టల్. ఆ పోర్టల్లో ప్రధానంగా ఏంటంటే అమ్మా, ఇంటర్వ్యూకి ఎట్లా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ రావచ్చు, అదే విధంగా కెరియర్ లో ఏమైనా చేయాలనుకుంటే ఏదైతే మీరు ఏం చదువుకున్నారో దాన్ని బట్టి మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి చాలా ట్రాన్స్పరెంట్ గా ఈ పోర్టల్లో రూపొందించాం. అదే విధంగా స్కిల్ అసెస్మెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఫీల్డ్ లో ఉన్నారు, మీది ఎంతవరకు గ్రాస్ప్ చేశారు సబ్జెక్టు, దానికి ఇంటర్వెన్షన్ ఎట్లా చేయాలనేది నైపుణ్యం పోర్టల్ ద్వారా మేము తయారు చేసాం తల్లి. ప్లీజ్ ఫస్ట్ ఇక్కడున్న 6,000 మంది రిజిస్టర్ అయ్యి ఫస్ట్ అసెస్మెంట్ పూర్తి చేస్తారా? ఎస్ అన్న వాళ్ళందరి చేతులు పైకెత్తండి. గుడ్. మీకు అవకాశాలు అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
Thank you sir.
Thank you.